కండక్ట్ చేసుకుంటున్నటువంటి ఈ ర్యాలీ అవగాహన పూర్తానికి అత్యక్త ఇప్పుడు చేసేటువంటి పారామెడికల్ రిమైనింగ్ చాలా రెగ్యులర్గా చూస్తుంటాము ఫిజియోథెరపీ యొక్క అవశ్యకత ఏంటనేది మనము ఒకసారి కేసు అనేది కేసు మీద కూడా పడుతున్న కొద్ది రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అందులో భాగంగా మనకు స్పైన్కి సంబంధించినటువంటి ప్రా ప్రాబ్లమ్స్ షియాటికల్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరింట్లో స్పాండైలోసిస్కి సంబంధించినటువంటి థర్వైట స్పాండైలోకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ దానివల్ల రెడ్డైకి రావడము చేతులు లాగడము నడవలేకపోవడము ఇలాంటి ప్రోగ్రామ్స్లో మనం ఇలాంటి సందర్భాలలో రెగ్యులర్గా ఏ డాక్టర్ అయినా కానీ ఆర్టోపొడిషన్ దగ్గర రిఫర్ చేసిన తర్వాత అక్కడి నుంచి నెక్స్ట్ రిఫరల్ ఫిజియోథెరపీ దగ్గర ఉంటుంది సో పెయిన్ అనేది ఫిజియోథెరపీస్ తగ్గిస్తాడు సో ఫైనల్గా ఈ ఫిజియోథెరపీ డేలో నన్ను నిర్వహణ చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు ఈ ఫిజియోథెరపీ డే అవేర్నెస్ అనేది మనకు థీమ్ ఏంటంటే హెల్దీ ఏజింగ్ అనేది థీమ్ ఈ సంవత్సరానికి సో ఏజ్ పెరుగుతున్న కొద్దీ వచ్చేటువంటి అవాంతరాలని తగ్గించడం మొత్తము ప్రతి ఒక్కరు కూడా రెగ్యులర్గా కొన్ని ప్రాక్టీసెస్ చేస్తూ ఇది మనకు కలిసి అయ్యి వాళ్ళ ద్వారా కొన్ని ఫలాలు తీసుకొని తిరిగి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం ఈ అవకాశం వచ్చినటువంటి అందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు